Hi friends, welcome to our channel. మా కలెక్షన్స్ వచ్చి మహిళలందమే మా ఆనందం అండి. ఫెస్టివల్ ఆఫర్స్లోని కొత్త శారీస్ వచ్చినాయి. pattu sarees విత్ డిజైనర్ బ్లౌజెస్ చాలా బాగున్నాయండి. అసలు కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. బ్లౌజ్ పీస్ కూడా బాగా ఇచ్చారు, designer blouse పీస్ ఇచ్చారు. మనం అది విడిగా మగ్గం వర్క్ కానీ మిషన్ ఎంబ్రాయిడింగ్ కానీ చేసుకోవాలంటేనే 1500 దాకా పే చేయాల్సి వస్తుంది. కానీ మనకి శారీస్తోని ఫ్రీగా బ్లౌజ్ ఇచ్చారు. అవి మీకు కూడా చూపిస్తాను చూడండి. ముందుగా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు చూపించబోయే కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. Sari petticoats and linings, designer blouses కూడా మీకు అవైలబుల్లో ఉంటాయి. ఒకసారి విజిట్ చేసి చూడండి. శారీస్ చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ చూడండి, మెహందీ కలర్ శారీ ఇది. బోర్డర్ పార్ట్ చూడండి ఎలాగిచ్చారో, పైన బార్డర్ ఇది చూడండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు. డార్క్ స్నఫ్ కలర్ డిజైన్ అనమాట. మెహందీ కలర్ శారీ ఇది. కింద బార్డర్ వచ్చి కూడా ఇలాగే ఇచ్చారు. పైన కింద కూడా సేమ్ ఇలాగే వచ్చింది. చూడండి శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుందో. దీనికి వచ్చేసి బార్డర్ పార్ట్ బ్లౌజ్ పీస్ అనమాట ఇది. బార్డర్ కలర్ బ్లౌజ్ పీస్ ఇలా ఇచ్చారు చూడండి, విత్ designer blouse ఇది. మనం మగ్గం వర్క్ కూడా చేయించుకోకర్లేదు. ఇవి హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి శారీకి ఎంత బాగుందో. బార్డర్ కలర్ అనమాట ఇది. బ్లౌజ్ ఇచ్చారు ఇలాగా చూడండి ఎంత బాగుందో. మెహందీ కలర్ శారీ ఇది చూడండి, విత్ డిజైనర్ బ్లౌజ్తో ఇలా ఇచ్చారు. ఓకే, ఈ శారీ చూడండి, రెడ్ కలర్ శారీ ఇది. లైట్ రెడ్ కలర్ అండి ఇది. మీకు వీడియోకి ఇలా కనిపిస్తుంది. దీనికి వచ్చి డార్క్ గ్రీన్ కలరు బార్డర్ ఇచ్చారు. అలాగే డిజైన్ కూడా అలాగే ఇచ్చారు చూడండి. డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ ఇది. డిజైన్ వచ్చేసి చూడండి ఎలా ఇచ్చారు. డార్క్ గ్రీన్ కలర్ డిజైన్ కూడా ఇచ్చారు. ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. దీనికి వచ్చి బార్డర్ కలర్ బ్లౌజ్ పీస్ ఇచ్చారు చూడండి. ఈ designer blouse ఎలా ఇచ్చారో, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు ఇలాగా. మనం ఇది శారీకి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా అల్టిమేట్ లుకింగ్ వస్తుంది. కలర్ కాంబినేషన్ బోర్డర్ కలర్ ఇచ్చారండి బ్లౌజు, చాలా బాగుంది. ఈ శారీస్ మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి.
ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. కలర్స్ చాలా బాగున్నాయి. నెంబర్ ఇస్తాను చూడండి. ఈ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఈ శారీ చూడండి, లైట్ గ్రే కలర్ శారీ ఇది. దీనికి బార్డర్ వచ్చి ఇలా ఇచ్చారు. ఈ శారీ లుకింగ్ వేసి చూడండి ఎంత బాగుందో. దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చి ఇలా ఇచ్చారు. ఈ స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది చూడండి. దీని కింద బార్డర్ వచ్చేసి చూడండి ఇలా ఇచ్చారు. శారీ మొత్తం ఇలా ఇచ్చారు. లుకింగ్ వేజ్ అయితే ఇది చాలా అఫీషియల్ కలర్ అండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ పీస్ వచ్చి ఇలా ఇచ్చారు చూడండి. గోల్డ్ కలరు అక్కడక్కడ కూడా బ్లౌజ్ మొత్తం ఇలా ఇచ్చారు. ఇవి వచ్చేసి హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది చూడండి. ఈ శారీ లుకింగ్ వేజ్ ఎంత బాగుంటుందో, స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది చూడండి. ఈ శారీ వచ్చేసి చాలా బాగా ఇచ్చారు డిజైను. బ్లౌజ్ పీస్ వచ్చి ఇది ఇచ్చారు, బార్డర్ వచ్చి ఇది ఇచ్చారు. కింద పైన బార్డర్ వచ్చేసి సేమ్ ఒకటే కలర్ అండి. ఈ కలర్ చూడండి, శారీ వచ్చేసి గంధం కలర్ శారీ ఇది. చాలా అఫీషియల్ లుకింగ్ ఉంది. దీనికి వచ్చేసి బార్డర్ వచ్చి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. అసలుకి డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. దీనికి వచ్చి బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి, డార్క్ గ్రీన్ కలరు. చూడండి ఎంత బాగా ఇచ్చారో. దీనికి అక్కడక్కడ గోల్డ్ కలర్ బుట్టా కూడా ఇచ్చారు బ్లౌజ్ పీస్కి వచ్చేసి. ఇవి వచ్చేసి హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో లుకింగ్ వైజ్ వచ్చేసి బ్లౌజ్ పీస్ అండ్ శారీ. చూడండి, ఇది కింద బార్డర్ వచ్చి డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చారు. ఎంత బాగుందో శారీ డిజైను. పైన బార్డర్ కూడా సేమ్ ఇలాగే ఇచ్చారు. పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి ఇలా ఇచ్చారు. మీకు ఈ శారీస్ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. చూసారు కదా ఎంత బాగున్నాయో శారీసు.
చూడండి, కింద బార్డర్ వచ్చేసి డార్క్ స్నఫ్ కలర్ ఇచ్చారు. శారీ మొత్తం డిజైన్ ఇలా వచ్చింది. శారీ వచ్చి మెహందీ కలర్ అండి. డిజైన్ చాలా బాగా ఇచ్చారు చూడండి. కింద పైన బార్డర్ కూడా సేమ్ ఒకే డిజైన్ ఒకే లెంత్తో ఇచ్చారు. శారీ పళ్ళు బార్డర్ డిజైన్ చూడండి. బాడీ పార్ట్ అంతా మెహందీ కలర్ వచ్చింది. ఇలాగా పళ్ళు బార్డర్ మొత్తం ఈ కలర్ వచ్చింది. చూడండి శారీ ఎంత బాగుందో. చూడండి, ఈ శారీకి వచ్చేసి బోర్డర్ కలరు designer blouse ఇచ్చారు. అసలు చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగా ఇచ్చారు. చూడండి, designer blouse ఇచ్చారు ఈ శారీకి. కింద బార్డర్ కలర్ ఇచ్చారనమాట. చూడండి ఎంత బాగుందో. Mehndi colour sari, designer blouse. ఈ శారీ చూడండి, డార్క్ గ్రీన్ కలరు బార్డర్ ఇచ్చారు. శారీ వచ్చి గంధం కలర్ అండి, చాలా బాగుంది. డార్క్ ఎల్లో కలర్ షేడ్ మాట, గంధం కలర్ షేడ్ వస్తుంది. పైన బార్డర్ చూడండి ఎంత బాగుందో. కింద బార్డర్ చూడండి. చూడండి, శారీ బాడీ పార్ట్ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. పళ్ళు బార్డర్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. చూడండి, designer blouse ఇచ్చారు దీనికి. Border colour designer blouse dark green colour ఇచ్చారండి. స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా అల్టిమేట్గా ఉంటుంది శారీ. చూడండి ఎంత బాగుంది. చాలా బాగున్నాయి శారీస్. ఫెస్టివల్స్కి ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి కదండి, వాటికి కూడా మనం స్టిచ్చింగ్ చేసుకుని కట్టుకున్నట్లయితే చాలా అల్టిమేట్ లుకింగ్ వస్తుంది శారీస్. ఈ శారీ చూడండి, డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం లైట్ రెడ్ కలర్ షేడ్ ఇది. గ్రీన్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా వచ్చింది శారీ మొత్తం. బార్డరు కింద బార్డరు డిజైన్ కూడా సేమ్ ఇలాగే ఉంది. చూడండి, పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చారు. డిజైన్ ఇలా వచ్చింది గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. శారీ బాడీ పార్ట్ మొత్తం లైట్ రెడ్ కలర్ ఇష్యూతో వచ్చింది. చూడండి, బార్డర్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, చూపిస్తాను. చూడండి, బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింది దీనికి. designer blouse చాలా బాగుంది. స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే అల్టిమేట్ లుకింగ్ వస్తుంది. బార్డర్ కలరు designer blouse ఇచ్చారు, చాలా బాగుంది కాంబినేషన్ వచ్చి.
Border colour designer blouse.
ఈ శారీ చూడండి, చాలా బాగుంది. Dark border colour, dark green colour ఇచ్చారు. శారీ అంతా కూడా లైట్ సిమెంట్ కలర్ షేడ్తో వచ్చింది. ఈ షేడ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయండి, అఫీషియల్ కలర్స్. మీకు వీడియోలోని కొంచెం ఇలా కనిపిస్తున్న రియల్గా చాలా బాగుంటాయి కలర్స్, షేడ్స్, అల్టిమేట్ షేడ్స్ ఇవి. చూడండి, శారీ బాడీ పార్ట్ మొత్తం ఇలా వస్తుంది ఈ డిజైన్తోని. కింద బార్డర్ వచ్చి ఇలా వస్తుంది. పళ్ళు బార్డర్ డిజైన్ వచ్చి ఇలా వస్తుంది. కింద బార్డర్ డార్క్ గ్రీన్ కలర్ మీద గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు డిజైను. చూడండి, శారీ బాడీ పార్ట్ మొత్తం ఇలా వస్తుంది. దీనికి వచ్చి బోర్డర్ కలర్ designer blouse ఇచ్చారు. ఇది స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, మనకు కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు ఈ colours. Border colour designer blouse ఇచ్చారు. చూడండి, గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఎంత బాగుందో.
ఓకే, చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony 25th line అండి. ఇవి ఫెస్టివల్ ఆఫర్ సేల్లో వీటి కాస్ట్ వచ్చి 1300 రూపాయలకు మాత్రమే. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.